తండ్రిని సముద్రంలోకి తోసి మణిహారాన్ని సొంతం చేసుకున్న రోజా రాజావారి రాణివారి ఫోటో దగ్గర దాన్ని ఉంచి తనే పిండ ప్రదానం చేసినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన రమాదేవి అదంతా నిజమే అని నమ్ముతుంది. దాన్ని తనకు అఘోరాలు ఇచ్చారని, తనే రాజవంశీకురాలని అఘోరాలు చెప్పారని రోజా రమాదేవితో చెప్తుంది. రమాదేవి కూడా ఆ మాటల్ని నమ్మాలా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అఘోరాలే చెప్పారు అంటే ఖచ్చితంగా రోజా రాజవంశీకురాలే అయి ఉంటుంది, లేదంటే అంత గొప్పవాళ్ళు ఆ విషయాన్ని చెప్పరు కదా అని రమాదేవి కూడా ఒప్పుకోవడానికి సిద్ధమవుతుంది. మీతో వచ్చినందుకు నాకు చాలా మంచి జరిగింది మేడం. నేను ఇక్కడికి రావడం వల్ల నా వాళ్ళకి ఇంత మంచి పుణ్యక్షేత్రంలో పిండ ప్రదానం కూడా చేయగలిగాను. చాలా thanks madam అని కన్నీళ్లు కారుస్తూ రోజా రమాదేవి వైపు చూసి చెప్పేసి రాజావారి రాణివారి దగ్గర పెట్టిన మణిహారాన్ని తన కొంగులోకి తీసేసుకుంటుంది. అది చూస్తున్న రమాదేవి మణిహారం ఇంకొకరి చేతిలోకి వెళ్లడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తన ప్లాన్ ప్రకారమే వర్కౌట్ అవుతున్నందుకు రోజా సంబరపడిపోతూ వన్ టూ త్రీ అని కౌంట్ చేసుకుంటూ ఉంటుంది. తను త్రీ అని కౌంట్ చేయగానే రమాదేవి, రోజా నేను ఒక్కసారి ఆ హారాన్ని చూడొచ్చా అని అడుగుతుంది. ఆ మాట విన్న రోజా తను అనుకున్నదే జరిగింది అని చాలా సంతోషపడుతూ మళ్ళా రమాదేవి వైపుకు తిరిగి ఇలా యాక్టింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. నన్ను క్షమించండి మేడం, ఈ హారాన్ని మా వంశంతో సంబంధం ఉన్న వాళ్ళు లేదా మాతో బంధుత్వం ఉన్న వాళ్ళు మాత్రమే ముట్టుకోవాలి అని అఘోరాలు చెప్పారు అని రోజా చెప్పగానే రమాదేవికి చాలా కోపం వస్తుంది. ఇక అది గమనించిన జ్యోతిష్యుడు, అవునమ్మా, ఇది తరతరాలుగా వస్తున్న మణిహారం కాబట్టి అల్పులెవరూ కూడా తాకకూడదు అని ఆ అఘోరాలు నా ముందలే చాలా కండిషన్స్ పెట్టారమ్మా అని చెప్పగానే రమాదేవికి ఇంకా కోపం వస్తుంది. క్షమించండి మేడం, వాళ్ళ మాటను కాదని నేను ఈ హారాన్ని మీకు చూపించలేకపోతున్నాను అని కావాలని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోజా. తనను అల్పులు అనడంతోటి రమాదేవి చాలా కోపంతో రగిలిపోతూ రాజావారి రాణివారి ఫోటో దగ్గర పెట్టిన పూల గిన్నెలను తీసి ఎత్తి పడేస్తూ రోజా అన్న మాటలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేనేంటి, నా స్థాయి ఏంటి, అలాంటిది నేను ఆ మణిహారాన్ని కనీసం ముట్టుకోవడానికి కూడా పనికిరానా అని రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటూ ఉంది. ఇక ఇక్కడ హర్షవర్ధన్ రమాదేవి రావడం కోసం ఎదురు చూసి ఇక తను రాకపోయేసరికి అరుణ్తో కలిసి పిండ ప్రదానం చేసేస్తాడు. ఇక చామంతి కూడా పిండ ప్రదానం చేసిన తర్వాత సముద్రం ఒడ్డు నుంచి గుడి వైపుకు వచ్చేసి ఈ విషయాన్ని నాన్నకి చెప్పాలి, నాన్న చాలా సంతోషపడతారు అని నాన్నకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎంతకీ రామచంద్రయ్య ఫోన్ కలవదు. రాత్రే కదా నాన్న నాతో మాట్లాడారు, ఇంతలోనే నాన్న ఫోన్కి ఏమైంది అని పదే పదే కాల్ చేస్తూ ఉంటుంది. అయినా నాన్న ఫోన్కి సిగ్నల్స్ రాకపోతే సిగ్నల్స్ రావడం లేదు అని మెసేజ్ రావాలి, కానీ ఫోన్ పనిచేయడం లేదని చెప్తుందేంటి? అసలు రాత్రి కదా నాన్న మాట్లాడింది, ఫోన్కేమైంది, అసలు నాన్నకేమైంది అని చామంతి కంగారు పడుతూ మళ్ళీ పదే పదే ఫోన్ చేస్తూనే ఉంటుంది.
ఇక అప్పుడే రామచంద్రయ్యను ఒక సముద్రం ఒడ్డున స్పృహ లేకుండా పడి ఉండడాన్ని చూపిస్తారు. చామంతి ఇక్కడ కంగారు పడుతూ ఉన్న సమయంలో రోజా కూడా పిండ ప్రదానం చేసేసి నగను తీసుకుని అదే రూట్లో కొంగున దాన్ని పెట్టుకుని మరి దాన్నే చూస్తూ అలాగే రోడ్డు మీద నడుస్తూ ఉంటుంది. అది చూసిన రోజా అక్క దగ్గరికి వచ్చేసి అసలు ఈ మణిహారం అక్క దగ్గరికి ఎలా వచ్చిందా అని అడగాలని నిర్ణయించుకుంటుంది. ఇక అక్క అక్క అని దగ్గరికి వస్తూ ఉండడంతో చామంతి వాయిస్ విన్న రోజా ఆ నగని కొంగులో కట్టేసుకుంటుంది. ఈ హారం నాన్న దగ్గర ఉండాలి కదా అక్క, నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చామంతి అనగానే, అసలు నిన్ను నా కంటికే కనిపించొద్దు అని చెప్పాను కదా, అయినా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని రోజా టాపిక్ని మార్చాలని చూస్తుంది. అక్క ఆ విషయం కాదక్క, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నాన్న దగ్గర ఉండాల్సిన మణిహారం నీ దగ్గరుంది. నాన్నకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా సరే ఫోను కలవడం లేదు. అసలు నాన్నకేమైంది? అసలు ఈ హారం నీ దగ్గరికి ఎలా వచ్చిందక్కా చెప్పక్కా అని చామంతి అడుగుతూ ఉంటే, నన్ను అడుగుతావేంటి? అసలు నాన్న నా దగ్గరికి ఏమైనా వచ్చాడా? నాకు చెప్పేసి వచ్చాడా? నాకెలా తెలుస్తుంది అని కోపంగా రోజా అంటుంది. రాజావారికి రాణివారికి పిండ ప్రదానం చేయడానికి నాన్న ఇక్కడికి వచ్చారక్కా. మణిహారానికి కూడా పూజ చేసిన తర్వాత ఆ హారాన్ని తీసుకుని క్షేమంగా ఊరికి వెళ్తున్నానని నాకు ఫోన్ కూడా చేసి చెప్పాడు. కానీ ఇప్పుడు చూస్తే ఫోన్ కలవడం లేదు. అసలు ఏమైందో ఏమో తెలియడం లేదు. ప్లీజ్ అక్క అని చామంతి రోజాని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. నాన్న గురించి నాకేమీ తెలియదు. ఆయనకు నేను ఫోన్ చేయలేదు, ఆయన నాకు ఫోన్ చేయలేదు. అలాంటిది నన్నెందుకు అడుగుతున్నావు అని రోజా అంటుంది. అది సరేలే, కానీ ఈ హారం నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చామంతి అడుగుతుంది. అఘోరా దీన్ని నాకు ఇచ్చాడు అని రోజా అనగానే చామంతి షాక్ అయిపోతుంది. నిజం చెప్పక్కా అని అడిగేసరికి, అవును నిజంగానే దీన్ని నాకు అఘోరా ఇచ్చాడు. నీ భవిష్యత్తులో నువ్వు ఎదగడానికి ఉపయోగపడుతుంది, దీన్ని జాగ్రత్తగా నీ దగ్గరే పెట్టుకో అని ఆశీర్వదించి మరీ ఇచ్చారు. అక్క చెప్పిన మాటలు నమ్మశక్యంగా లేకపోవడంతో, లేదక్కా నువ్వు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు, నాకు అబద్ధం చెప్తున్నావు. ఈ మణిహారం నాన్న దగ్గర ఉండాలి, అలాంటిది అఘోరాల దగ్గరికి ఎలా వెళ్తుంది? అసలు నీ దగ్గరికి ఎలా వచ్చింది? నిజం చెప్పక్కా అని చామంతి నిలదీసి అడుగుతుంది. ఇక విసుగొచ్చిన రోజా, నీతో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేంటి? అయినా నాన్న గురించి నాకెలా తెలుస్తుంది? నా పాటికి నేను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అఘోరాలు నన్ను పిలిచి మరీ ఈ హారం నీ దగ్గరే ఉండాలమ్మా అని ఆశీర్వదించి ఇచ్చారు. అందుకే వాళ్ళిచ్చారు కాబట్టి నేను తీసుకుని వెళ్తున్నాను. అక్క ఎంత చెప్పినా సరే ఆ మాటల్లో నిజం లేదు అనుకున్న చామంతి పదే పదే అడిగిన ప్రశ్ననే అడుగుతూ ఉంటుంది. నాన్నకి ఫోన్ చేస్తే నాకు ఫోన్ రిప్లై రావట్లేదక్కా, అసలు నాన్నకేమైందో అని కంగారుగా ఉంది. మణిహారం చూస్తే నీ దగ్గర ఉంది, నిజం చెప్పక్కా నిజం చెప్పక్కా అని ప్రతిసారి అడిగిన ప్రశ్ననే అడిగి అక్కను సమాధానం చెప్పమని అడుగుతుంది. నాన్న ఎక్కడున్నారో ఏమైపోయారో నాకెలా తెలుస్తుంది? ఇక ఈ మణిహారం అంటావా, ఇది నా దగ్గరికి రావాలి అని రాసిపెట్టుంది కాబట్టి నా దగ్గరికి వచ్చింది, అందుకే నేను తీసుకుని వెళ్తున్నాను అని రోజా సింపుల్గా చెప్పేస్తుంది. అక్క మాటలకి చామంతికి బాధగా అనిపిస్తున్నా సరే, నువ్వు అబద్ధం చెప్తున్నావక్క, నాన్నకేమైందో చెప్పు, నాన్నకేమైందో చెప్పు అని కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతుంది. నాన్నకేమైందో నాకు తెలియదు, ఈ మణిహారం నాది అని అఘోరాలు నాకు చెప్పారు కాబట్టి ఈ మణిహారం ఇక మీదట నాదే అని గట్టిగా చెప్పేసి రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్క మణిహారాన్ని తీసుకుని వెళ్తుంది అన్న బాధ కంటే కూడా తండ్రికి ఏమన్నా అయ్యిందేమో అన్న బాధే చామంతి ముఖంలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ ప్రేమ్ సరదాగా సముద్రం ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అతనికి రామచంద్రయ్య కనిపిస్తాడు. రామచంద్రయ్యని ఆ పరిస్థితిలో చూసే వరకు ప్రేమ్ చాలా కంగారు పడిపోతాడు. అసలు తను ప్రాణాలతోనే ఉన్నాడా లేదా అని అతని చెయ్యి నాడి కొట్టుకుంటుందా లేదా అని పరీక్షిస్తాడు. తన గుండె కొట్టుకుంటుందా లేదా అని పరీక్షిస్తాడు. తరువాత అక్కడున్న వాళ్ళని సహాయం తీసుకుని రామచంద్రయ్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అక్కడ డాక్టర్ ఇతనికి నువ్వేమవుతావని అడిగితే, ఒక ప్రాణాన్ని కాపాడడానికి నేను ఎవరో కావాల్సిన అవసరం ఏముంది డాక్టర్, నాకు తెలియదు, కానీ అతని ప్రాణాన్ని ఎలాగైనా కాపాడండి అని ప్రేమ్ రిక్వెస్ట్ చేస్తాడు. నువ్వు చాలా గ్రేట్ బాబు, ఎవరో తెలియని అతన్ని హాస్పిటల్కి తీసుకొని వచ్చావు అని చెప్పేసి డాక్టర్ వెళ్ళి రామచంద్రయ్యని పరీక్షిస్తూ ఉంటాడు. రామచంద్రయ్యని చెక్ చేసిన తర్వాత తన చే తన తల దగ్గర డాక్టర్ అనుకోకుండా చెయ్యి పెట్టేసరికి అతని చేతికి చాలా బ్లడ్ అంటుతుంది. అది చూసిన డాక్టర్ బ్రెయిన్ ఇంజ్యూర్ అయ్యిందని కన్ఫర్మ్ చేసుకుంటాడు. ఇతన్ని కాపాడడం మన వల్ల కాదు, అంత మంచి ఎక్విప్మెంట్ ఇక్కడ లేదు అని చెప్పేసి అప్పటికప్పుడు ఆ తలకి కట్టు కట్టేసి ప్రేమ్తో ఈ విషయాన్ని చెప్తాడు. అది విన్న ప్రేమ్ చాలా షాక్ అయిపోతాడు. అమ్మ వాళ్ళందరూ ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నారు, ఇతన్ని నేను ఇప్పుడు తీసుకొని సిటీకి ఎలా వెళ్ళాలి? అయినా ఒక ప్రాణం కంటే కూడా అమ్మ నాన్న ఇప్పుడు ముఖ్యం కాదు కదా, వాళ్ళు హైదరాబాద్కి ఎలాగో అలాగా వచ్చేస్తారులే, నేను ఇతన్ని తీసుకొని వెళ్తాను అని మనసులో అనుకొని, సరే డాక్టర్ నేను ఇప్పుడే దానికి కావలసిన ఏర్పాట్లు చేస్తాను అని ప్రేమ్ అంటాడు. సరే నువ్వు కౌంటర్ దగ్గరికి వెళ్ళు, నిన్ను ఎలా ఎలా పంపించాలి, అతన్ని ఎలా తీసుకెళ్ళాలి అనేది మా హాస్పిటల్ వాళ్ళు చెప్తారు అని డాక్టర్ అనగానే సరే అని చెప్పేసి ప్రేమ్ అతన్ని డాక్టర్ చెప్పిన విధంగా తీసుకుని వెళ్తాడు. ఇక ఇటు రమాదేవి వాళ్ళు ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చేస్తారు. ప్రేమేమో అంబులెన్స్లో హైదరాబాద్ వస్తూ ఉంటాడు. ఇక రమాదేవి వాళ్లతో పాటు చామంతి కూడా కనిపించదు. వాళ్ళు వచ్చాక చంద్రిక వాళ్ళ కోసం దిష్టి నీళ్లు రెడీ చేసి దిష్టి తీస్తుంది. కానీ వాళ్ళకి బొట్టు పెట్టడానికి పోతూ ఉంటే రమాదేవి కోపంగా చూసే వరకు చంద్రిక వెనక్కి తగ్గుతుంది.
అది చూసిన హర్షవర్ధన్ చంద్రికను రమాదేవి అలా అవమానించడం తట్టుకోలేక బాధపడుతూ ఉంటాడు. ప్రేమ్ కనబడ్డం లేదేంటి అని చంద్రిక మనసులో అనుకుంటుంది. కానీ రమాదేవిని అడిగే ధైర్యం చెయ్యదు. ఇక వాళ్ళు ఇంట్లోకి రాగానే హర్షవర్ధన్ వాళ్ళ అమ్మ క్షేమ సమాచారాలు అడిగి ప్రేమ్ కనిపించడం లేదేంటి అని అడుగుతుంది. కొత్తగా అడుగుతున్నారేంటత్తయ్య, వాడి గురించి తెలిసిందే కదా. ఏదో మాతో రావాలి అంటే వచ్చాడు, ఆ తర్వాత వాడికుండే పనులు వాడికుంటాయి కదా, విలువలేని మనుషులతో విలువలేని పనులు చేస్తూ ఉంటాడు కదా అని కోపంగా రమాదేవి అనేసరికి, వాడు అసలు ఏ పని మీద వెళ్ళాడో తెలియకుండా నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు రమా అని హర్షవర్ధన్ అంటాడు. వాడు ఏ రోజైనా ఒక్క పనైనా మంచి పని చేశాడా? మనకు ఉపయోగపడేలా ఏ ఒక్క రోజైనా ఒక్క పనైనా చేశాడా? వాణ్ణి అలా వెనికేసుకుని రావడం కాదు, వాడికి కాస్త పద్ధతులు నేర్పించండి అని రమాదేవి కోపడుతూ ఉంటుంది. ఇక్కడ ప్రేమ్ రామచంద్రయ్యను సిటీ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. డాక్టర్లు అతనికి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ రమాదేవి హారాన్ని దక్కించుకోలేకపోతున్నాను అని ఇంటికి వచ్చాక కూడా బాధపడుతుంది. ఇక తను రోజాను పిలిపించి మాట్లాడాలని నిర్ణయించుకుంటుంది. ఇక రోజాను పిలిపించి, సూటిగా నేను పాయింట్కొస్తున్నాను, నాకు ఆ మణిహారం కావాలి, అది నాకు దక్కి తీరాలి అని రోజాకి వార్నింగ్ ఇస్తుంది. ఆ మణిహారం ఎప్పుడూ నాతో పాటే ఉండాలని అఘోరాలు చెప్పారు, కాబట్టి ఉంటే అది నాతో పాటే ఉంటుంది, లేదా నేను పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్తే నాతో పాటు నా అత్తగారింటికి వస్తుంది అని కావాలని రోజా రమాదేవితో మాట్లాడుతూ ఉంటుంది. అది విన్న రమాదేవి ఎక్స్పెక్ట్ చేసిందే కాబట్టి, అలాంటప్పుడు నువ్వు ఎవరింటికో కోడలుగా వెళ్లాల్సిన అవసరమేంటి అని రోజాతో అంటుంది. రోజా కూడా షాక్ అయిపోయి రమాదేవి వైపు చూస్తూ ఉంటుంది. మరి రమాదేవి రోజాని తన ఇంటి కోడలుగా కమ్మని అడుగుతుంది. అరుణ్ కోసమా లేక ప్రేమ్ కోసమా? రోజాకి రమాదేవి షాక్ ఇవ్వనుందా లేక రోజా కోరుకున్నట్టుగానే అరుణ్తో పెండ్లి చేస్తాను అని రమాదేవి ఒప్పుకోనుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.